నమః. అంగారక సంకటహర చతుర్దశి ఇలా చేస్తే జాతక కుజదోషాలు మాయం. ఈ వ్రతం ఎలా జరుపుకోవాలి? సంకట చతుర్దశి విశిష్టత మీకోసం. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్దశిగా జరుపుకుంటాం. ఈరోజు సంకట గణపతి వ్రతం నియమాలు నిష్టతో ఆచరిస్తే సంకటాలు తొలగిపోయి కార్యజయం ఉంటుంది. అలాగే మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్దశి అంటారు. ఈరోజు ఎలాంటి పూజలు చేయాలో తెలుసుకుందాం. అంగారక చతుర్దశి అంటే మంగళవారం రోజు సంకట చతుర్దశి వస్తే దాన్ని అంగారక చతుర్దశి అంటారు. మంగళవారం సంకట చవితి కలిసి రావడం చాలా విశిష్టం. ఇంతటి విశిష్టమైన అంగారక చతుర్దశి నాడు సంకట చతుర్దశి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలో కుజ దోషాలు తొలగి, అంతేకాకుండా చేసే ప్రతి పనిలోనూ సంకటాలు తొలగి విజయాలు చేకూరుతాయని వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో వివరించి ఉన్నది. ఆగస్టు 12వ తేదీ మంగళవారం అంగారక చతుర్దశి సందర్భంగా ఈ వ్రతం ఎలా జరుపుకోవాలో సంకట చతుర్దశి విశిష్టత మీకోసం. చతుర్దశి వ్రత విధానం. సంకట చవితి వ్రతాన్ని 3, 5, 9, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాల్సి ఉంది. ఈ వ్రతం చేసేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు కుంకాలతో అలంకరించి పీట మీద గణేష్ ప్రతిమను ఉంచి ముందుగా షోడశనామాలతో గణపతి పూజ చేయాలి. విఘ్నేశ్వరు బియ్యం ఇలా ముడుపు కట్టాలి. ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకుని దానికి పసుపు కుంకుమ పెట్టి అందులో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఒక తమలపాకులో 5 ఎండు ఖర్జూరాలు, 5 పసుపు కొమ్ములు, 5 వక్కలు ఉంచి 11 రూపాయలు దక్షిణ ఉంచి మనసులో కోరికలు గణపతికి చెప్పుకుని ముడుపు కడితే ఉంచాలి. సాయంత్రం వరకు ఆ ముడుపు అలా ఉంచాలి. పూజ ఎలా? ముడుపు మూటను గణపతి ముందు ఉంచి ధూపదీపాలతో వినాయకుడిని పూజించి కొబ్బరికాయ, అరటి పండ్లు సమర్పించాలి. సాయంత్రం పూజ. సంకటహర గణపతి పూజ సాధారణంగా సూర్యాస్తం తర్వాతే చేస్తారు. ఏ రోజైతే చవితి సాయంత్రం 4 గంటల నుంచి 10 గంటల వరకు ఉంటుందో ఆ రోజు సంకటహర చవితి జరుపుకోవాలని శాస్త్రం చెప్తుంది. సంకట గణపతి వ్రతం చేసేవారు సాయంత్రం వేళ వినాయకుడి ఆలయానికి వెళ్ళి 21 ప్రదక్షిణాలు చేయాలి. వినాయకుని గరికమాల సమర్పించాలి. శక్తి ఉన్న రోజు ఆలయంలో గణపతి హోమం జరిపించుకుంటే మంచిది. లేని పక్షంలో వినాయకునికి పంచామృత అభిషేకం అర్చనలు జరిపించుకోవచ్చు. ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో సూర్యాస్తం తరువాత విఘ్నేశ్వరుని పంచామృతాలతో అభిషేకం చేసి గరిక, జిల్లేడు మాలతో అష్టోత్తర శతనామాలతో స్వామివారిని అర్చించి కొబ్బరికాయ, పండ్లు సమర్పించాలి. సంకట గణపతి వ్రత కథ చదువుకొని పూజ అక్షంతలు శిరస్సును వేసుకోవాలి. ఉదయం ముడుపు కట్టిన బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించాలి. రాత్రి చంద్రోదయం దర్శనం తర్వాత స్వామివారికి నివేదన చేయాలి.
పొంగలి ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఎన్ని నెలలు వీలైతే అన్ని నెలలు చేసుకోవచ్చు. అంగారక చతుర్దశి ముఖ్యంగా అంగారక చతుర్దశి ఈసారి మంగళవారం రావడం గొప్ప విశేషం అని పండితులు చెప్తున్నారు. ఈ రోజు గణపతికి శాస్త్రోక్తంగా ఆరాధిస్తే జాతకంలో కుజదోష ప్రభావం కారణంగా వివాహం ఆలస్యం అవుతున్న వారికి అతి త్వరలో వివాహం అవుతుంది. పనులు తొలగిపోతాయి.
ఆటంకాలు
అంగారక చతుర్దశి రోజు మనం కూడా గణపతి ఆరాధిద్దాం, సకల శుభాలు పొందుదాం. ఓం శ్రీ గణపతియే నమః.